నా పేరు సిద్ధు. చిన్నపిల్లలకు సెల్ ఫోన్లు ఇచ్చే ప్రతి తల్లిదండ్రులకు నా ఈ కథ ఒక హెచ్చరిక.
నమస్కారం అయ్యా.
పొద్దున్నే ఎదవల మొహాలు చూడాల్సి వస్తుంది. ఏం కావాలరా?
డబ్బులు కొంచెం ఇబ్బందిగా ఉందయ్యా.
సరే, ఎంత కావాలా?
రెండు లక్షలు కావాలయ్యా.
సరే, నా కాడ చేతిలో లేదు, ఫోన్పే వేస్తా చూడు. వేసా చూడు.
అట్లాగయ్యా, త్వరగా ఇచ్చేస్తానయ్యా.
సరే పో.
సరే అయ్యా.
డబ్బులు దొరికింది, సంతోషంగా పంటలు వేసుకోవచ్చు.
రే మీ నాన్న వచ్చున్నారా, ఫోన్ దగ్గర గేమ్ ఆడదామా?
సరే ఉండ్రా తెస్తానా. త్వరగా రారా.
ఏంది మెసేజ్ వచ్చింది? ఏదో డబుల్ మెసేజ్ ఉందా? ఎవరైనా అడగదామా? రే ఏందిరా మెసేజా?
నీ అకౌంట్లో రెండు లక్షలు కట్ అయినట్టు వచ్చిందిరా మెసేజా. నువ్వేమన్నా తీసుకున్నావా డబ్బులు?
లేదురా.
నీ అకౌంట్లో డబ్బులు కట్ అయినట్టు వచ్చిందిరా మెసేజా.
అసలు నా ఫోన్ తీసుకున్నారు.
రే నా గన్నులన్నీ వచ్చేస్తున్నాయిరా. మీ అందరికంటే నా గన్నులే బాగున్నాయిరా.
ఇంటర్మీడియట్ విద్యార్థి ఏకంగా ముప్పై ఆరు లక్షల రూపాయలు కోల్పోయాడు. Free Fire game app download చేసుకుని పదివేల రూపాయల చొప్పున అరవై సార్లు
మొదలు పెడుతున్న గేమ్స్ లైఫ్ తోనే ఆడుకుంటున్నాయి. ఆ గేమ్లే వీరి పాలిట శాపంగా మారుతున్నాయి. స్మార్ట్ గేమ్స్ మాయలో పడ్డ విద్యార్థులు సమస్తం కోల్పోతున్నారు.
ఆన్లైన్ క్లాసుల కోసం బాలుడికి తల్లి స్మార్ట్ ఫోన్ ఇచ్చింది. కానీ అదే ఆమె పాలిట శాపమైంది. ఆమె బ్యాంక్ అకౌంట్లో ఐదు లక్షల నలభై వేల రూపాయల సొమ్ము మాయమైంది. ఆశ్చర్యంగా ఉన్న
నీ ఆటకు అగ్గిదాలుగా ఏం ఆన్లైన్ గేమ్సో ఏందో పో. బంగారం అసలు పిల్లగాడు ఎట్లయిండో చూడు.
దయచేసి ఆలోచించండి, ఒక చిన్న గేమ్ ఒక కుటుంబాన్ని నాశనం చేయగలదు.